ఏంటి కేసు?
అటెంప్ట్ మర్డర్ కేసు రాయ్.
పేరేంటి?
అయ్యగారు మాట్లాడరు, సుబ్రహ్మణ్యం రాసుకో.
ఏ ఏరియా?
మన ఏరియానే. చచ్చిపోయేలా కొట్టాడు సచ్చినాడు. లోపలేండి.
వరకు నా జీవితం ఇలా లేదు.
Starts his fresh over. Dhoni, who's playing a cap and tennis, gets ready to face him.
Kaveri రెడీయా?
రెడీ నాన్న.
రే కార్తీక్, ఎంతసేపు రా?
ఇంకా స్నానం చేస్తున్నాడు.
రే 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 నువ్వు స్నానం చేస్తున్నావా బాత్రూమ్ కడుగుతున్నావా? చూసావా వాడిని, లేవడమే లేటు, గంట నుంచి బాత్రూంలో ఉన్నాడు దున్నపోతు. పొద్దున్న లేవడం నుంచి రాత్రి వరకు క్రికెట్ క్రికెట్. ఇలాంటి ఒక తోకను కనిచ్చి నువ్వు మాత్రం నవ్వుతూనే ఉండే. రే రే నువ్వు త్వరగా రాకపోతే టిఫిన్ కట్టు.
Delivery and Dhoni comes forward.
And then he tries him four. Kaveri, నా యూనిఫామ్.
రే తిన్న తర్వాత యూనిఫామ్ వేసుకో, లేకపోతే బట్టల మీద పడేసుకుంటావు.
సరే నాన్న, టిఫిన్ ఏంటి?
ఫ్రైడ్ ఇడ్లీ.
ఆ తెలుసులే, ఉప్మా ఇడ్లీ బయట పడాల్సింది మాకు పెట్టండి.
వెరైటీగా తినాలంటే అంబానీ ఇంట్లో పుట్టాల్సిందిరా.
మీరు అంబానీ అయిన తర్వాత మమ్మల్ని కనాల్సింది.
నోరు నోరు. రే రే ఏమైందిరా?
అమ్మా, ఏమైందన్న? అయ్యో ఏం లేదు నాన్న,
ఏమైంది ఏమైందిరా?
షూ చినిగిందన్న, బాల్ కాల్కొచ్చి తగిలింది.
చూసుకుని ఆడాలరా, క్రికెట్ ఆడేటప్పుడు నీకేం కనపడదే, ఇంకెక్కడైనా తగులుంటే.
అబ్బా నాన్న, మళ్ళీ స్టార్ట్ చేయకు ప్లీజ్.
రెండు నెలలకు ఒకసారి షూ కొన్న చిరిగిపోతుంది. ఇక ఇనుముతో చేసిన షూలే కొనాలి మీకు.
నానా, కోచ్ నన్ను రోజు రెండు గుడ్లు తినమన్నారు.
అవేగా బాగా తెచ్చుకుంటున్నావు పరీక్షలో, అవే తిను.
గుడ్డు గుడ్డు నానా
ఏయ్
అంకుల్ అంకుల్ ఒక రౌండ్.
ఇప్పుడు వెళ్తే స్కూల్కి లేట్ అవుతుంది, సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను.
త్వరగా రారా.
ఓకే
సరే.
మార్నింగ్ సుబ్బు.
సార్.
ఈరోజు టెన్త్, మెయింటెనెన్స్ డబ్బులు ఇంకా రాలేదే.
అది బడ్జెట్ అయితే రెండు రోజులు ఇచ్చేస్తాను.
ఏంటి ఫ్రెష్గా ఏదో పచ్చళ్ళు చేసినట్టున్నావు?
అదే వెల్లుల్లి పచ్చడి స్పెషల్గా పెట్టిన ట్రై చేస్తారా?
లోపల పెట్రా, అసలే హై బీపీ అని కొడలు అరుస్తుంది. రాత్రి కచేరీకి తీసుకురా.
ఏం కచేరీ తాత?
ఏం లేదు, తర్వాత చెప్తాను రా.
బాయ్ పాపా.
బాయ్ అంకుల్, బాయ్ అక్క.
బాయ్.
రండి.
రే కూర్చున్నావా?
నించున్నావా అని అడగండి, అంతే చూడుంది ఇక్కడ.
రే కార్తిక్, కెమిస్ట్రీ రికార్డ్ రాసావా?
కెమిస్ట్రీ కూడా రాయలేదురా. నిన్న క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కాలుకి దెబ్బ తగిలి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను రా.
అబద్ధం. నిన్న నాన్న అడిగినప్పుడు హోంవర్క్ ఇవ్వలేదని చెప్పి టీవీలో క్రికెట్ మ్యాచ్ చూడలేదా?
ఊరుకో కావేరి, రికార్డ్ రాసిన హ్యాండ్ రైట్ బాగాలేదని క్లాస్లో కొడతాలే, ఎందుకు రాయాలి? ఆ రే సోడాబుడ్డి.
నా పేరు సోడాబుడ్డి కాదు, గౌతమ్.
మరి పేరు పెట్టి పిలుస్తే ఎందుకు పలకవరా?
అన్నయ్య నేను క్లాస్కి వెళ్తున్నా.
అవునరా, రికార్డ్ రాసావా? కాపీ చేసి వస్తాను, ఇవ్వరా?
నేను ఇవ్వను.
ఒకసారి కాపీ చేసి ఇచ్చేస్తాను రా.
నేను ఇవ్వను.
ఇవ్వరా, కాపీ చేసి ఇస్తాను.
నేను ఇవ్వను రా.
అరే ఇవ్వమని చెప్తుంటే ఏం లేదు టీచర్, బెస్ట్ ఫ్రెండ్.
ఇవ్వను. ఒరే చైతీరా.
నమస్తే సార్.
నమస్తే.
Good morning Subbu.
Good morning అన్నయ్య.
దెబ్బకాయ పచ్చడి ఏమైంది? అత్తగారు టార్చర్ పెడుతున్నారు.
ఆ సీజన్ బాగాలేదు, మంచి కాయలు రాగానే పెట్టిస్తాను.
సరే.
Good morning Subbu.
Good morning
Subbu. Good morning.
Good morning.
అదే ఫోన్ కొంచెం కరెక్ట్గా పది గంటలకు ఫోన్ చేస్తాను మాట ఇచ్చాను ఆమెకి.
ఏమయ్యా, నీ ఫోన్ నుంచి చేసుకోవచ్చుగా?
అయ్యయ్యో, నా పిల్లలకి నా మీద అనుమానం ఎక్కువ. ఎవరెవరికి ఎన్ని కాల్స్ చేశానని మంత్లీ బిల్ చెక్ చేస్తుంది. సమ్ టైమ్స్ ఫోన్ మొత్తం విప్పి చూస్తుంది.
నిన్ను చేసిన నంబరా మారిందా?
లేదు లేదు, నిన్న చేసిన నెంబరే.
ఎరా, ఆఫీస్లో ఎంతమంది ఉన్నారు, ఎందుకురా రోజు నన్ను చంపుతావు?
ఆఫీస్లో అందరికీ పిల్లలున్నారు, నీకు లేరు. You understand. ఏ రింకు రింకు, ఎందుకు కట్ చేసావు?
మిస్డ్ కాల్ ఇచ్చాను, మళ్ళీ ఫోన్ చేస్తుందిలే.
యాభై పైసలు కాల్, దానికి మిస్డ్ కాలా?
నీలాంటి పది మందికి ఇస్తే నేను ఎలా బతికేది? ఓసీ కాల్ ఎవరైనా ఒక్క నిమిషం మాట్లాడతారా? యాభై పోతే ఐదు పచ్చళ్ళు అమ్మాలి.
రింకు నాకే నాకే నేను ఈ ఆఫీస్లో పనిచేస్తున్నాగా, ఎక్కడికి పారిపోనయ్యా? తీసేవా ప్లీజ్.
నోనో, పోలీస్ స్టేషన్లో సొట్టబడ్డ గ్లాస్కే గొలుసేసి పెడతారు. ఇది రెండు వేల రూపాయల ఫోను. నిన్ను వదిలితే గంట కనపడవు. ఇక్కడ ఉండే మాట్లాడు.
కొంచెం సెక్సీగా మాట్లాడతాను, పర్లేదా? ఓకే ఓకే. జిల్కుటి, ఈరోజు సాయంకాలం మన ఇద్దరం మళ్ళీ అదే సినిమాకి వెళ్తున్నాం. ఎలాగో లోపల ఎవరు ఉండరు కాబట్టి మనమిద్దరం. ఫోన్ ఇవ్వడానికి కూడా సిగ్గేంటి?
చాలా సార్.
ఏదో ఒకటి
ఈ చీప్ అండ్ బెస్ట్ గా షూ ఎక్కడ దొరుకుతుందో చెప్పరా సార్. మిమ్మల్నే సార్.
అప్పడగను పచ్చళ్ళు అమ్మను అని చెప్పు, చెప్తాను.
అడగలేను సార్. ఈ చీప్ అండ్ బెస్ట్ గా షూ ఎక్కడ దొరుకుతుంది?
చీప్గా ఉండేవి బెస్ట్గా ఉండవు, బెస్ట్గా ఉండేవి చీప్గా ఉండవు.
కానీ నా ఫిగర్ చీప్ అండ్ బెస్ట్.
రే నువ్వు ఆగరా. అలా కాదు సార్, ఈ తక్కువ రేట్లో షూ ఎక్కడ దొరుకుతుందని.
Hello,
చాలా ఉంటాయండి, formal shoes, casual shoes, sports shoes. మీకే షూ కావాలి?
మా అబ్బాయి క్రికెట్ షూ చినిగిపోయింది.
అయితే స్పోర్ట్స్ షూ.
మినిమం పదిహేను వందల రూపాయలు ఉంటుంది.
ఓ పదిహేను వందలు.
ఏయ్, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావో తెలుసా? నా కళ్ళ ముందు నిలబడే అర్హత కూడా నీకు లేదు. వెళ్ళిపో. Get out, get out, get out, get out. అయితే ఏమైందా?
ఏమైంది సార్?
తల్లిదండ్రులు లేరండి, సాక్షి సంతకం చేయమంటే నేనే చేశాను. తండ్రి లాంటి వారు మీరు నన్ను బ్లెస్ చేయమంటుందా?
బ్లెస్ చేయొచ్చు కదా సార్.
ఏంటి బ్లెస్ చేసేది? You know I'm young, still bachelor. అరే పెళ్లి కాకుండానే పిల్లలు పుడతారా? దీన్ని నేను ఆశీర్వదించాలా? పైగా బ్లెస్ చేయండి సార్, నువ్వు నాకు రికమెండ్ చేస్తున్నావా? Sit down. ఏంటి సుబ్బు ఎందుకు నవ్వుతున్నావు? Why do you laugh?
Sorry sir, sorry sir, sorry sir, sorry sir.
Why do you laugh? ఆహా, అవేంటి?
పచ్చళ్ళు,
ఓహో, మరి ఇవేంటి?
ఫైల్స్.
ఇవి ఇక్కడున్నాయేంటి, అవి ఎక్కడున్నాయేంటి?
అంటే కళ్ళ ముందుంటే చూసుకుంటూ బాగా పనిచేయొచ్చు
ఓహో, అవి కూడా తీసుకొచ్చి ఇటు ఒక్కోటి ఒక్కోటి పెట్టేసి పచ్చళ్ళు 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 అని అమ్మాయి.
వదిలేయండి సార్, పిల్లలు గలవాడు.
ఓహో, నువ్వు కూర్చో మా సుబ్బు, నువ్వు కూర్చో.
sir. Yes sir.
ఏంట్రా పిల్లలు కలవడా అంటే నీ ఉద్దేశం ఏంట్రా? నీకు ఇంకా పెళ్లి కాలేదు, పిల్లల గురించి తెలియదు అని indirectly you are insulting me, am I right?
తప్పుగా అర్థం చేసుకోకండి సార్. మీ జాతకంలో శుక్రుడు ఉగ్ర రూపంలో చూస్తున్నాడు, మీకు కళ్యాణ యోగం లేదు
మొన్న ఏమన్నావురా? వాడు ఎవడో రఘు గారు చూస్తున్నాడు, పరిహారం చెల్లించాలన్నావు కదా.
సార్. రఘు కాదు, రాహువు.
ఓహో,
పరిహారం చేయమంటే పరిహాసం చేస్తున్నారా? మీకు ఇక పెళ్లి అవ్వదు
ఏంటి చెప్పిస్తున్నావా? సరే, నా జాతక సంగతి వదిలేరా, నీ జాతక సంగతి ఏంటి? మరి నేను సబ్ రిజిస్టర్ అయ్యాను, నువ్వు అవ్వేంట్రా? అది చూసుకో నువ్వు.
సార్. జాతకం గురించి తప్పుగా మాట్లాడకండి. ఒక ఫైవ్ జీ ఎక్స్పర్ట్ ని అవమానిస్తున్నారు
ఫైవ్ జీ ఎక్స్పర్టా? టూ జీకే దేశం తల్లడిల్లిపోయిందిరా, నీ ఫైవ్ జీ ఏంట్రా?
sir. Five G numerology, astrology, namology, gemmology,
allergy.
allergy.
కూర్చా. వీడేం చెప్పాడు మొన్న? మన సూపరింటెండెంట్ కాల్చిన మూడు నెలల్లో ఇల్లు కట్టుకుంటుందని చెప్పాడా? నెల రోజులు తిరగకముందే భర్తకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది. వీడు పెద్ద అస్ట్రాలజరు, వీడి మాట మనం వినాలి. Stand up, both the things మూసుకొని కూర్చో, కూర్చో. Useless fellows. తానాని తానాని నా.
Sorry sir, sorry sir, sorry sir, sorry sir, please.
Subbu, ఈయన యూత్ అయితే నేను చైల్డ్ ఆర్టిస్ట్.
రే పని చూడరా.
Catch it, catch it, good, good, catch it. Throw the ball to Karthik. No, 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 that's not the way. You have to catch it like this, from the top. Run, run, run. Focus on the ball. Come on. Sai, నువ్వు వెనకెళ్ళు.
Karthik shoe చినిగిపోయిందని చెప్పాడు, అందుకే కొత్త తెచ్చాను.
Oh good, he deserves it. వాడు క్రికెట్ న్యాచురల్ గా ఆడుతున్నాడు, అన్ని మ్యాచ్లో మంచి స్కోర్ చేస్తున్నాడు, మంచి ఫ్యూచర్ ఉంది. Karthik, Karthik, come here.
Coming sir.
ఏ నానా?
నీకోసం షూ తెచ్చారు.
షూవా? వావ్, ఎస్. సాక్స్ ఎక్కడ నాన్న?
నెక్స్ట్ మంత్ కొనిస్తాను రా.
అయ్యో, ఆ లోపల షూ చినిగిపోద్దానా? సరే thanks.
రే రే చూసారా వాడిని?
రే సాయ్, షూ.
నేను ఎంత కష్టపడుతున్నాను, కొంచెం బాధ్యత ఉందా వాడికి?
ఏం సార్ మీరు ఆడుకునే వయసు కదా, కానీ క్రికెట్లో మంచి ఫోకస్డ్గా ఉన్నాడు.
ఏం ఫోకసో సార్, క్రికెట్ పిచ్చి. ఇలా వన్ అవర్ ఆడడానికి వదిలితే తగ్గుతుందనుకున్నాను, అలా కనపడట్లే. అదేదో క్రికెట్ మీద ఉన్న ఫోకస్ చదువు మీద ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వాడికి బోర్డ్ ఎగ్జాము, మీ మాట కాదనడు, మీరైనా చెప్పండి. వస్తాను సార్. రే తప్పకరా, దాన్ని పాటలేదు.
Hey boys, let's go to the nets. Go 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 to the nets. Come on quick.
వంకాయలు, క్యారెట్, బీట్రూట్ అన్ని కూరగాయలు ఫ్రెష్ గా ఉన్నాయి. రెండమ్మా, రండి రండి రండి
మన పిఎఫ్ ని గవర్నమెంట్ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయబోతుందంట, నీకు తెలుసా?
అదేదో మనమే చేసుకోవచ్చుగా. జీవో పాస్ అయిందా?
సర్లే తర్వాత మాట్లాడుకుందాం.
రండి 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 అన్ని కూరగాయలు ఫ్రెష్ గా ఉన్నాయి.
ఓకే.
ఏమ్మా ఏమ్మా ఆ బెండకాయలు అలా తుంచేస్తున్నావేమ్మా? ఇంకోరు కొనక్కర్లేదా? ఎంత కావాలి నీకు?
సరే, అరకిలో ఇవ్వు.
అలా అడుగు, తుంచేస్తే ఎలా? సార్ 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 మీకేం కావాలో నన్ను అడగండి, నేను ఇస్తాను. అన్నింట్లో అలా చేయి పెట్టకండి సార్.
చేయబెట్టకుండా యో బెండకాయని విరిచి తీసుకోవాలి, బంగాళదుంప.